యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడండి. అలాగే ఈ భూమి మీద చావే ముగింపు కాదండి. ఒక విత్తనం మనం భూమి మీద వేస్తాం, తర్వాత వర్షం పడి మొక్కై మానుగా మారుతుందండి. చావు ముగింపు కాదు. ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ మరో లోకానికి వెళ్ళిపోతుంది, మరో బ్రతుకుందని యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడండి. అలాగే మనం కూడా ఈ భూమి మీద ఇదే శాస్త్రం కాదండి. మనం పరిశుద్ధులుగా నిర్దోషిగా మనం బ్రతికితేనే స్వర్గాన్ని చేరుకుంటాము. యేసుక్రీస్తు చెప్పిన మాట ప్రకారం బ్రతికి ఆయన ఎలాగైతే ఈ భూమి మీద పాపం చేయకుండా బ్రతికాడో అలాగే మనం కూడా ఈ భూమి మీద వచ్చాము. మనం పాపం లేకుండా పరిశుద్ధులుగా నిర్దోషులుగా మనం బ్రతికితేనే స్వర్గానికి చేరుకుంటామండి. చాలా మంది మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాం కదా, తెలుసుకున్నాం కదా, మనం మేము స్వర్గానికి వెళ్ళిపోతాము అని కొంతమంది అనుకుంటున్నారండి. కానీ బైబిల్ చెప్పిన ప్రకారం, యేసుక్రీస్తు చెప్పిన ప్రకారం నువ్వు బ్రతికితేనే స్వర్గాన్ని చేరుకుంటామండి. అలాగే యేసుక్రీస్తు చెప్పాడు, మరలా ఎవరైతే నా కొరకు బ్రతుకుతారో వారిని మళ్ళా రెండోసారి వచ్చి తీసుకువెళ్తాను సంఘాన్ని అని చెప్పాడు. అలాగే నువ్వు ఏ పాపం చేయకుండా నీ దేహంలోన ఎటువంటి బానిస పడకుండా మందు కానీ తాగుడు కానీ సిగరెట్లు కానీ గుట్కా ప్యాకెట్కి మందు చిక్కుకి ఎటువంటి ఇది మానుకొని బ్రతికితేనే, నువ్వు నీ దేహం పరిశుద్ధంగా ఉంచుకుంటేనే, దేవుని కోసం యేసుక్రీస్తు కొరకు బ్రతికితేనే నువ్వు స్వర్గాన్ని చేరుకుంటావు. అలాగే నీ నువ్వు బాప్తిసం పొంది చివరి వరకు నిరీక్షణ యేసుక్రీస్తు మరలా నన్ను తిరిగి వచ్చి నన్ను తీసుకువెళ్తాడని విశ్వాసం కలిగి బ్రతకండి. అలాగే ఇక్కడ ఎక్కడైనా మందిరం ఉంటే వెళ్ళండి, యేసుక్రీస్తు కొరకు తెలుసుకోండి, పరిశుద్ధంగా నిర్దోషిగా బ్రతికి మీరందరూ స్వర్గాన్ని చేరుకుంటారని ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను.
ప్రేయర్ చేసి అందుకు.